ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి, welcome back to my channel. ఈరోజైతే చామ మొక్కలని మంచిగా క్లీన్ చేసుకుందామని అయితే వచ్చేసాను. వీటన్నింటినీ కూడా ఇంతకుముందే దొండ మొక్కలు క్రూన్ చేసేసాను. తర్వాత వచ్చేసి పారిజాత మొక్కను కూడా క్రూనింగ్ చేశాను. ఇప్పుడు నెక్స్ట్ ఇంకా ఈ యొక్క చామ ఆకులను కూడా నీట్గా క్లీన్ చేస్తే మళ్ళీ ఫ్రెష్గా వస్తాయి కదా అనేసి ఈ యొక్క ఆకులు అయితే నీట్గా తెంపేస్తున్నాను. పెస్ట్ వచ్చినాయి అనమాట ఆకులన్నీ. వాటిని అలా మనం క్రూన్ చేసుకుంటేనే మళ్ళీ నెక్స్ట్ మంచిగా వస్తాయి. ఇదిగోండి ఇక్కడ ఇంకొక ఆకు రావడానికి రెడీగా ఉంది. ఇదంతా ఓపెన్ అయిపోతే ఆకు అయితే బయటకు వచ్చేస్తుంది. దీన్ని చూసి అదే అనుకున్నాను. అది వచ్చేసి పారిజాతం కాదు, పేరు గుర్తొస్తలేదు, నల్లేరు మొక్క ఉంది. వీటిలో ఉన్నటువంటి కిచెన్ వేస్ట్ ఉంది కదా, అది కూడా తీసేసేయండి. పువ్వులన్నీ పారిజాత పువ్వులు దీంట్లో పడుతున్నాయి అన్నమాట. ఆ చెత్తలో పడేసరికి నచ్చట్లేదు, తప్పక తీసుకుంటున్నాను. రోజు అనుకున్నా అదంతా క్లీన్ చేసుకోవాలి క్లీన్ చేసుకోవాలని. తర్వాత ఈ వర్షాకాలంలో ఇవి ఉండడం వల్ల మొక్కల్లో పురుగులు ఎక్కువగా వస్తాయి. ఇవన్నీ తీసేసి కిచెన్ కంపోస్ట్ బిన్లో వేసుకున్నాం అనుకోండి, సారీ ఫ్రెండ్స్, మొక్కలు అనేటువంటివి హెల్తీగా ఉంటాయి. మట్టిలో గాలి మంచిగా పోతుంది, ఎలాంటి బ్యాక్టీరియా అనేటువంటి ఫామ్ అవ్వదు. ఇదిగోండి పురుగులు చూడండి అలా వస్తాయన్నమాట. మనము మొక్కల్లో డైరెక్ట్గా కిచెన్ కంపోస్ట్ మట్టిలో అట్లా వేస్తే. అందుకని ఇదంతా ఇట్లా తీసేస్తే, ఇదిగోండి నల్లేరు మొక్క, పసుపు పసుపు నల్లేరు, ఎండిపోయిన ఆకులు తెంపేస్తాము. పుదీనా అప్పుడు తెంపకపోదాంలేండి. దీంట్లో కూడా చెత్త చెత్తగా ఉంది. అందుకని ఆకులకి ఇట్లా తెంపేస్తాను కదా, తెంపేసినప్పుడు కింద ఉన్న కుండీలలో వేసేస్తాను. ఇదే విధంగా అన్నీ క్లీన్ చేసుకుందాము. ఇదిగోండి ఇక్కడ కూడా చూడండి చామాకులు ఇంత పెద్దగా ఉన్నాయి చూడండి. వీటిని పొట్లాలు చేసుకుందాంలేండి. అంత పెద్దగా ఉన్న ఆకులు తెంపాలంటే ధైర్యం సరిపోవట్లేదు.
పొట్లాలు చేసుకుంటే మస్తు పెద్దగా చాలా బాగుంటాయి. బతుకమ్మ చేసుకోవడానికైనా బాగుంటాయి. యాక్చువల్గా మార్కెట్లో కూడా వీటిని అమ్ముతున్నారు తెలుసా. మన వినాయక చవితికి కూడా అమ్మారు, ఇప్పుడు బతుకమ్మ పండుగ కూడా అమ్ముతారు. ఇంకా మన దగ్గర ఆకులు దొరకడం కష్టం కదా, మన దగ్గర ఉంటాయి కాబట్టి దాని యొక్క విలువ తెలియదు అంతే. ఎండిపోయిన ఏ మొక్కలు ఉన్నా వాటి అన్నింటినీ క్రూన్ చేసేసేయాలి ఈ వర్షాకాలంలో. లేదు అంటే మొక్కకి పెస్ట్ బాగా వస్తాయి. ఇదిగోండి ఇదంతా పం ఖరాబ్ అయిపోయింది. ఎక్కడి వరకు ఖరాబ్ అయింది మనకి టచ్ చేసి చూస్తే తెలుస్తుంది. కట్ అవ్వట్లేదు, సిజర్స్తో కట్ చేయండి. అప్పుడు అక్కడికి వెళ్ళి కొత్త చిగురు వస్తాయి. ఈ యొక్క కనుపులు ఉన్నాయి కదా, కనుపుల దగ్గరికి వెళ్ళి కొత్త చిగురులు వస్తాయి అన్నమాట. అందుకని తర్వాత వీటిని ఇలా దానికి సపోర్ట్ ఇచ్చేలాగా పెంచేస్తే పైకి అలా పాకేస్తుంది. దీనికి ఎన్నిసార్లు ఇచ్చినా కిందికి దిగుతూ ఉంటుంది. ఈ విధంగా చామ మొక్కలను అయితే నీట్గా క్లీన్ చేసుకొని ఇదంతా కూడా కిచెన్ వేస్ట్లో వేసేసుకుంటాను. మనము ఇప్పుడు క్లీన్ క్రూన్ చేసుకున్నటువంటివి ఉన్నాయి కదా ఆకులు, మొక్కలన్నీ క్రూనింగ్ అయిపోయింది. చామాకులు, తర్వాత వచ్చేసి పాలజాత మొక్క, దొండ మొక్క అంతా క్రూనింగ్ చేశా కదా. బట్ ఆకులన్నీ తీసేసి ఇలా కిచెన్ కంపోస్ట్ బిన్లో వేసేసుకుంటున్నాను. ఫ్లోర్ పైన వేసి ఇప్పుడు వర్షాలు ఎప్పుడు వస్తుందో తెలియట్లేదు, ఫస్ట్ అట్లే వదిలేద్దాం అనుకున్నాను కదా, సాయంత్రానికి తీద్దామని. కానీ అప్పటి వరకు వాన పడింది అనుకో, ఇవన్నీ వచ్చేసి డ్రైన్ హోల్ దగ్గర ఇరుక్కుపోతాయి, మళ్ళీ అప్పటికప్పుడు పైకి రావాల్సి వస్తుంది. అందుకనే ఇలా అన్నీ తీసేసి ఆకులని దాంట్లో వేసేసి పెట్టేసామనుకోండి, అప్పుడు నీట్గా ఉంటుంది. వీలైనంత వరకు ఈ వర్షాకాలంలో మొక్కలలో ఎక్కువగా బుషిగా ఉండకుండా చూసుకోవాలి. బుషిగా ఉందనుకోండి మొక్కలు తొందరగా పెస్ట్ వస్తాయి. చూసారు ఇప్పుడు మంచిగా క్లీనింగ్ అయిపోయింది. ఏం చేస్తామంటే పైన ఏమైనా క్రూనింగ్ చేసిన ఏమైనా తీసేసి కింద మొక్కలలో వేసేస్తాము. అప్పుడు కింద ఉన్నటువంటి మొక్కలు అనేటువంటి అలా అయిపోతాయి. పెద్ద పెద్ద ఆకులు ఏమైనా ఉంటే తీసేసి ఇలా క్రూన్ చేసేసి వేసేసేయండి. ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా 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 బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. ఈరోజైతే మొక్కలంతా క్రూనింగ్ అయితే అయిపోయింది. క్రూనింగ్ అయిపోయిన తర్వాత కొంచెం పేస్ట్ ఉంటే పేస్ట్ కూడా క్లియర్ చేసేసుకున్నాను. ఇదిగోండి ఇప్పుడే కొంచెం పుదీనానైతే తెంపేసుకున్నాను. తెంపేసుకొని కవర్ లేదు కదా ఏం చేయాలా అని ఆలోచిస్తే మమ్మీ అయ్యో నా పుదీనా ఏడబడిపోయినవే. పుదీనానైతే నేను దీంట్లో పెట్టుకుని ఉంటే ఇదిగోండి అంత రాలిపోయింది.
గాలికి ఆరిపోతుంది అనేసి దీంట్లో పెట్టేసి ప్యాకెట్ లాగా చేశాను. అదేమో రాలిపోయింది. ఇదిగోండి దీంట్లో పారిజాత పుష్పాలు కూడా ఉన్నాయి. దీనిపైన ఇలా కవర్ చేసేసుకుందాము. ఈ యొక్క గాలికి ఆరిపోకుండా సేఫ్ సేఫ్గా ఉంటుంది. ఇప్పుడైతే మొక్కలకి నీమ్ ఆయిల్ స్ప్రే చేద్దాం అనుకుంటున్నాను. వన్ లీటర్కి వన్ ఎంఎల్ చొప్పున తీసుకోవాలి. నేను తీసుకున్నటువంటి టెన్ లీటర్ బకెట్, దీంట్లో నీమ్ ఆయిల్ దాంతోపాటు లిక్విడ్ హ్యాండ్ వాష్ కూడా ఉంది కాబట్టి కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నాను. ఎందుకంటే డైరెక్ట్గా వాటర్లో మనకి ఆయిల్ అంటే మిక్స్ అవ్వదు కదా, అందుకోసమని మనము neem oil liquid hand wash mix చేసుకొని కొంచెం వాటర్ మిక్స్ చేసుకొని షేక్ చేసుకున్నాం అనుకోండి, అవి మూడు కూడా ఒక దాంట్లో ఒకటి మిక్స్ అయిపోయి, మిక్స్ అంటే క్లియర్గా కాదు, ఎమల్షన్ అయితే ఫామ్ అవుతుంది. ఒక్కసారి బా దీన్ని దీంట్లో ఏమన్నా ఉంటే, ఎందుకంటే డైరెక్ట్గా చేస్తే స్ప్రేయర్లు ఇరుక్కుపోయే ఛాన్సెస్ ఉంటాయి, అందుకని ఒకసారి ఫిల్టర్ చేసుకుందాము. మిద్దె తోటను కొంచెం క్లియర్ చేసుకోవాలి, మళ్ళీ చాలా రోజులు అవుతుంది సర్దుకోక. ఈ యొక్క ఫిల్టర్ని మనము ఈ యొక్క జాలిని కూడా కడుక్కోవాలేదంటే ఇలా నల్లగా అయిపోయి మళ్ళీ ఈ వర్షానికి ఉత్తనే జిడ్డుగా పట్టేస్తుంది. ఇంకొన్ని ఫన్నీలు, నార్మల్ ఫన్నీలు ఉంది కానీ దాని హోల్ చాలా చిన్నగా ఉంది, చాలా టైం పడుతుంది. అందుకని నేను ఏం చేశాను అంటే మొక్కల కోసమని ఈ యొక్క వాటర్ బాటిల్ని ఇలా సగం కట్ చేసుకున్నాను, దాన్ని ఇలా ఫన్నెల్ లాగా వాడుకుంటున్నాను అనమాట. మన దగ్గర ఏది ఉంటే దాన్ని వాడేసుకోవడం అంతే. ప్రతి దానికి డబ్బులు ఖర్చు పెట్టడం ఎందుకు చెప్పండి? ఊరికే డబ్బులు ఎవరికి పుట్టానికి రావు కదా, పుక్కానికి పుక్కడికే రావంటారు కదా, పుక్కానికి రావంటారు. మీరేమంటారు చెప్పండి? తర్వాత మనము ఈ యొక్క ప్యూరిఫైర్ ఉంది కదా, సారీ ఏంటి ఊరికి ప్యూరిఫైర్ వస్తుంది, ఈ యొక్క స్ప్రేయర్ ఉంది కదా, స్ప్రేయర్ని అయితే మనము యూజింగ్ అయిపోయిన తర్వాత నీట్గా వేడి నీళ్ళు వేసేసి క్లీన్ చేసుకోవాలి. లేదంటే ఈ యొక్క హోల్స్లో ఏమైనా ఇరుక్కుపోతే అస్సలు పోదు.